ఆ ఇంట్లో వారు ఇద్దరే ఉంటారు. వారికి పెళ్ళయి 3 నెలలు. సిరి అని బాత్రూంలో నుండి పిలుస్తాడు. బాత్రూంలో టవాలు లేదు, తీసుకురమ్మంటాడు. సిరి ప్రసాద్కి టవాలు ఇచ్చి వంటింట్లోకి వెళ్ళింది. అప్పుడు వాళ్ళ అత్తగారు, ఏంటమ్మా సిరి అప్పుడే వంటింట్లోకి వచ్చావు, నేను చేస్తానులే, నువ్వు అబ్బాయికి ఏమి కావాలో నువ్వు చూసుకో అమ్మా అని చెప్తుంది. అప్పుడు సిరి, పర్వాలేదు అత్తయ్య, నేను టిఫిన్ చేస్తాను, మీరు వెళ్ళి హాల్లో కూర్చోండి, ఆయనకు అన్నీ సిద్ధం చేసి వచ్చాను అని చెప్తుంది. అప్పుడు ప్రసాద్ వంటింట్లోకి వచ్చి సిరికి చెక్కిలి గింతలు పెడతాడు. అప్పుడు సిరి, అత్తగయ్య గారు ఉన్నారు, గమ్మున ఉండండి అంటుంది. అది విన్న అలివేలమ్మ వీరికి కొంచెం ఫ్రీడమ్ ఉంటే బాగుంటుంది అని అనుకొని, నేను తీర్థయాత్రలకు వెళ్ళి వస్తాను నాయనా అని ప్రసాద్తో చెప్తుంది. అప్పుడు ప్రసాద్, వద్దమ్మా, నాకు వేరే ఊరికి క్యాంపు వేశారు, నేను అక్కడ పని జరిగేంత వరకు అక్కడే ఉండాలమ్మా, నువ్వు సిరికి తోడుగా ఇక్కడ ఉండు అని అంటాడు. అప్పుడు అలివేలమ్మ, అయితే సిరిని కూడా తీసుకువెళ్ళు నాయన, మీరు కూడా అలా హనీమూన్ వెళ్ళినట్టు ఉంటుంది, నేను ఇక్కడే ఉంటాను, ఎప్పుడు ప్రయాణం అని అలివేలమ్మ అడుగుతుంది. రేపే బయలుదేరాలి అమ్మా అని చెప్పి సిరి మన ప్రయాణానికి అన్నీ సిద్ధం చెయ్యి అని ఆఫీసుకు బయలుదేరి వెళ్ళాడు. వారు ప్రయాణమై వెళ్ళు దారిలో ఎంత ఆహ్లాదకరంగా ఉందండి ఇక్కడ అని సిరి చాలా సంతోషంగా చెప్పింది. అప్పుడు ప్రసాద్, మనం ఉండే చోటు చూస్తే నువ్వు ఇంకా సంతోషపడతావు సిరి, అక్కడ చాలా బాగుంటుంది అనని చెప్తాడు. సిరి ఆ ఇంట్లో అడుగు పెట్టగానే, ఇల్లు చాలా బాగుందండి, నాకు చాలా నచ్చింది అని అంటుంది. కానీ చుట్టుపక్కల ఎవరు లేరు కదండి ఇక్కడ అనగా, ఇది గెస్ట్ హౌస్ సిరి, ఇక్కడికి కొద్ది దూరంలో ఊరు ఉంది అని చెప్తాడు. ప్రసాద్ డ్యూటీకి వెళ్ళిన తర్వాత సిరి ఒక్కటే ఇంట్లో కూర్చొని పుస్తకం చదువుకుంటూ ఉంటుంది. అంతలో అటుగా ఎవరో వెళుతున్నట్టుగా అనిపించింది. సిరి వెంటనే ఎవరు అక్కడ అంట 2-3 సార్లు పిలుస్తుంది. కానీ ఎవరితో ఎవరు పలకకపోయేసరికి సిరి లేచి ఇల్లంతా చూసి బయటకు వెళ్ళి చూస్తుంది. కానీ ఎవరు కనిపించరు. నాకెందుకు అలా అనిపించింది అని తిరిగి వెళ్ళి బుక్ చదువుకుంటూ పడుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత ఇంట్లో ఏవో శబ్దాలు రావడంతో ఒకసారి ఉలిక్కి పడి లేచి వెళ్ళి చూస్తుంది. కానీ అక్కడ ఏమీ ఉండదు. సిరి ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉండగా తిరిగి వెనుక నుండి ఎవరో వెళ్ళినట్టుగా అనిపించి సడన్గా వెనక్కి తిరిగి చూసినప్పుడు ఏదో ఆకారం రూములోకి వెళ్తున్నట్టుగా కనిపించింది. సిరి భయంతో గజగజ వణికిపోతూ ఎవరు అంటూ రూములోకి వెళ్ళింది. అక్కడ ఎవరూ లేరు. దాంతో సిరి చాలా భయపడిపోతుంది.
ఇలా జరిగినదంతా చెప్తుంది. అప్పుడు ప్రసాద్, ఇక్కడ ఏమీ లేదు, నువ్వు బుక్ చదువుకుంటూ ఏదో ఆలోచనలో ఉన్నందువల్ల నీకు అలా అనిపించింది అని అన్నప్పుడు సిరి, లేదండి నేను 2-3 సార్లు చూశాను, నాకు చాలా భయంగా ఉందండి అని అంటుంది. నువ్వు ఇలా భయపడుతూ ఉంటే ఎలా, మనం హనీమూన్ కోసం వచ్చాం, సంతోషంగా ఉండాలి అంటాడు. అర్ధరాత్రప్పుడు ఏదో శబ్దం కావడంతో ప్రసాద్ లేచి బయటకు వచ్చి చూస్తాడు. అక్కడ ఎవరో వెళుతుండగా ఎవరు అని దగ్గరికి వెళ్ళి చూడాలని వెంట వెళ్తాడు. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత ఎవరూ కనపడకపోవడంతో చుట్టూ చూసి ఉలిక్కి పడతాడు. తాను చాలా దూరం వచ్చేసి శ్మశానంలోకి వచ్చాడు. ప్రసాద్ తిరిగి ఇంటికి తొందరగా దారిలో వెళుతుండగా సిరి ఎదురుగా రావడం చూసి, నువ్వెందుకు వచ్చావు సిరి అని అడిగాడు. అందుకు సిరి, మీరు కనపడకపోయేసరికి మిమ్మల్ని వెతుకుతూ వచ్చానండి అని అంది. సరే ఇంటికి వెళ్దాంరా అని ఇద్దరు ఇంటికి బయలుదేరారు. ప్రసాద్ గదిలోకి వెళ్ళగానే మంచం మీద సిరి పడుకొని ఉండడం చూసి, ఇంతవరకు నాతో మాట్లాడింది ఎవరు అని వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. దాంతో ప్రసాద్ చాలా భయపడిపోయాడు. సిరికి చెబితే భయపడుతుంది అని వెళ్ళి పడుకుంటాడు. ప్రొద్దున్నే నిద్రలేచి సిరి మనం ఊరికి వెళ్దాం అనగానే సిరి, అదేమిటండి ఒక్కరోజుకేనా, ఒక నెల ఉంటామని అన్నారు కదండి అని అంటుంది. ఇక్కడ పరిస్థితి ఏమీ బాగలేదు సిరి, మనం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం అంటాడు. వారికి మీరు బ్రతికిపోయారు, ఇక్కడే ఉంటే చచ్చేవాళ్ళు అనే ఒక శబ్దం వినపడి.